Welcome to SVN news. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళల కోసం అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకం వల్ల ఒకవైపు మహిళలు ఆనందం వ్యక్తం చేస్తుండగా మరోవైపు ఆటో డ్రైవర్లు తమ బాధను వెళ్లగక్కుతున్నారు. రోజంతా రోడ్ల మీద వాహనం నడిపి కుటుంబాన్ని పోషించే ఆటో డ్రైవర్లు ఇప్పుడు ఒక్క బేరం కూడా దొరకడం లేదని వాపోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రయాణికులు ఆటోలు ఎక్కడం మానేసి తమ జీవనోపాధి దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూట గడవడమే కష్టమైంది, కుటుంబాన్ని ఎలా పోషించాలి, ఈ పథకం వల్ల మమ్మల్ని రోడ్డు మీద పడేశారు అంటూ ఆటో డ్రైవర్లు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు ప్రజలకు లాభం కలిగించే పథకం అమలవుతుంటే మరోవైపు ఆటో డ్రైవర్ల జీవనాధారాన్ని దెబ్బతీసిందని వాదన వినిపిస్తుంది. ఈ సమస్యపై ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు.
విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఆటోలు చూస్తే అన్ని ఖాళీగా ఉంటున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆగస్టు 15th రోజుని ఈ మన కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకి, మహిళలకి బస్సు ఫ్రీ అయిన దగ్గర నుంచి సో వీళ్ళకి అసలు బేరాలే లేకుండా పోతున్నాయి. అంటే మనం ఆటో అతన్ని మనకు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
మేడం, నా పేరు గణేష్ అండి. గత 15 సంవత్సరాల నుంచి నేను మోటార్ క్యాబ్ నడుపుతున్నాను. అయితే మాకు చాలా ఈ కొత్త ప్రభుత్వం చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం. ఎవరు ఎక్కట్లేదు, అందరూ ఫ్రీ అని చెప్పేసి బస్సులు ఎక్కేస్తున్నారు. కానీ రోజుకు 500 మంది పట్టుకెళ్ళారు. సుమారు డీజిల్ ఖర్చు కూడా రావట్లేదు మేడం. కొంచెం మీరు దయచేసి ఛానల్ ద్వారా అందరూ కొద్దిగా ప్రభుత్వానికి తెలియజేస్తారని మా ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇక్కడ
అయితే మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఫ్రీ బస్, మహిళల కోసం ఫ్రీ బస్ పెట్టినందుకు మీ ఆటో వాళ్ళు అయితే మీ బేరాలు అన్నది కంప్లీట్ అయిపోయి అంటారు.
పోయారు మేడం, పూర్తిగా పోయారు మేడం. మహా అంటే అబ్బాయిలు ఎక్కుతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు, అంతే నలుగురు. అది కూడా ఎక్కితే ఆ నలుగురు 10 ఆటోల్లో ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటున్నారు. అవి డీజిల్ కూడా రావట్లేదు మేడం.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరి మీ ఆటో వాళ్ళు ఇంత దీనుగా, ఇంత దారుణంగా లాస్ అయినందుకు వాళ్ళు మీకు ఏమైనా హామీ ఇచ్చారా? ఏమైనా మీకు చేస్తామని?
లేదు మేడం, మాకు ఏ హామీలు ఇవ్వలేదు మేడం. రోడ్ ట్యాక్స్ మినిమం మా క్యాబ్ మేడం, మోటార్ క్యాబ్ 3 నెలలకి 5,500 మేడం ట్యాక్సీ, రోడ్ ట్యాక్స్. 1 ఇయర్కి సంవత్సరానికి 25,000 30,000 ఇన్సూరెన్స్ కడతాం మేడం. ఈ క్యాబ్ వల్ల ఒక గవర్నమెంట్ ఆదాయానికి సంవత్సరానికి 50,000 రూపాయలు మేడం.
కొత్తదే కాదు, పాతదే కానీ బాగానే ఉంది.
ఓకే.
మాకు వచ్చింది మేడం నెలకి రోజు మినిమం రోజుకి 500 చొప్పున 12,000 చేసిన మా జీతం మాకు ఇంట్లో చేసినా రావట్లేదు మేడం, జీరో మేడం.
అయితే ప్రస్తుతం రోజుకి ఇన్కమ్ ఇప్పుడు ఎంత ఉంది, ఇదివరకు ఎంత ఉంది?
వచ్చింది కానీ ఎంత చేసినట్టు తగ్గించాలి.
మినిమం 45,000 ఇలా చేసేవాడు మేడం. ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే మినిమం ఒక 500 600 కూడా పట్టుకెళ్ళట్లేదు మేడం.
క్లైమేట్ ఏమి కదా, వర్షాలు వర్షాకాలం, వేసవికాలం ఉంది కదా.
డీజిల్ డబ్బులు కూడా రావట్లేదు మేడం.
అంటే మీరు అంటే డీజిల్ డబ్బులు కూడా రావట్లేదు. మీ ఆటో వాళ్ళైతే అతి దారుణంగా మునిగిపోయారు అంటారు.
అవును మేడం, ఖచ్చితంగా 100% 100% మేడం.
అంటే ఇప్పుడు మొత్తం ఇక్కడ ఒక మహిళ రేట్ తగ్గినందుకు
చూస్తే మీరే చూస్తారు మేడం, మా మొత్తం క్యాబ్లైన్ ఒకసారి చూసేరా.
తెలియదు.
మొత్తం క్యాబ్లు చూడండి మేడం, అన్ని ఖాళీ. ఏ బండి చూసినా ఎక్కడ చూసినా
అదే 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 ఆటో క్యాబ్లు అన్ని ఖాళీ ఉన్నాయి. సో మీరు అంటున్నది ఏంటంటే ఒక మహిళకు ఫ్రీ ఇచ్చినందుకు ఈ రోజు ఆటో వాళ్ళందరూ రోడ్డును పడ్డారంట.
అవును మేడం, పడ్డాను మేడం.
సో దీన్ని బట్టి చూస్తుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఒకటి విషయం ఆలోచించాలి. ఇక్కడ ఆటో అతను కూడా ఆటో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది గురయ్యారు. సో వీళ్ళ కోసం కూడా ఒక స్కీమ్ తీసి వీళ్ళు కూడా మంత్కి నెల నెలకి 45,000 వచ్చిన దగ్గర వాళ్ళకి కనీసం నెలకి 10,000 15,000 కూడా రావట్లేదని చెప్తున్నారు. సో ఇక్కడ ఆటో వాళ్ళు అందరూ ప్రజలు బస్ స్టాప్ లో అందరూ అండో విషయం ఏంటంటే ఇక్కడ ఆటో వాళ్ళు కూడా రోడ్డు దారి పడ్డారు కాబట్టి వీళ్ళ కోసం కూడా ప్రభుత్వం ఆలోచించుకొని వీళ్ళు కూడా ఒక కైండ్ ఆఫ్ స్కీమ్ ప్రవేశపెట్టాలని కోరుతున్నాం. అన్ను విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్. కేబీఆర్.